ఆంధ్ర నిన్నంతా బిజీగా ఉన్నారు. క్రికెట్ ఆడారు, షటిల్ ఆడారు, అన్నీ ఆడారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ తర్వాత మరి ఇప్పుడు మళ్ళీ రాజకీయాల మీద ఎమ్మెల్యేలతో ఆడుకోవటం మొదలుపెట్టారు. ఈ ఎమ్మెల్యేలతో ఆడుదాం కార్యక్రమంలో భాగంగా మరి ఈరోజు ఒక 10 మంది పేర్లు కూడా వచ్చినాయి టీవీల్లో. మధుసూదన్ రెడ్డి గారు, సిద్ధారెడ్డి గారు, ధర్మశ్రీ గారు, ఉషశ్రీ చరణ్ గారు, ఇంకా అలా ఒక 10 పేర్లు, మా ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు, ఇలా ఒక 10 పేర్లు చూడటం జరిగింది. మరి వీరు ముందుగా ముఖ్యమంత్రి గారి దర్శనం కాకుండా ఒక సెక్రటరీ, మరి ఐఏఎస్ ఆఫీసర్, ఆయనకి ఈ సీట్ల సెలక్షన్కి సంబంధం ఏంటో తెలియదు కానీ ధనంజయ రెడ్డి గారు, సజ్జల గారు ముందు స్క్రీనింగ్ తర్వాత, ముందు ధర్మ దర్శనం అయిన తర్వాత బహుశా దైవ దర్శనం ఉంటుందేమో. మరి వీరిని కలిసిన తర్వాత వారు యథాప్రకారం నీకు సీట్ లేదు, నీ పెర్ఫార్మెన్స్ బాగోలేదు, సో అంచేత నీకు నేను వచ్చే మనం మళ్ళీ వస్తున్నాం 110 స్థానాలతో, సో నీకు నేను ఎంపీ రాజ్యసభ ఇస్తా, లేకపోతే ఎమ్మెల్సీ ఇస్తా, అంతగా కాకపోతే నీకు నా హృదయంలో చోటిస్తా అని ఇటువంటి మాటలు చెప్తున్నట్టుగా తెలిసింది. మరి ఇక్కడ మరి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు మొన్న రేవంత్ రెడ్డి గారిని కలిసిన వారిలో ఉన్నారు. మరి అందుకని చెప్పి రమ్మన్నారా? నిన్న నేను చెప్పా, కొందరు మర్యాదపూర్వకంగా కలవటానికి వచ్చారు, ఆహ్వానం లేనప్పటికీ అన్నాను. చిన్న సవరణ కాంగ్రెస్ పార్టీ వారి ద్వారా, అంటే మళ్ళీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ ఆహ్వానం అంటే మళ్ళీ అదొక గొడవ, ఫలానా వాళ్ళు పిలిచారంటే మళ్ళీ అదొక గొడవ. బట్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి మరి వారు తెలుగు ఎంపీలని, అంటే కాంగ్రెస్ ఎంపీలనే కాకుండా తెలుగు ఎంపీలను కూడా పిలిచినట్టుగా, అంటే కొంచెం ఆలస్యంగా పిలిచినట్టుగా నాకు తెలిసింది.
నేను కొందరు మర్యాదపూర్వకంగా, అంటే వారిని ఇంకో రకంగా మాట్లాడదామని కాదు, మర్యాదపూర్వకంగా కలవటం అనేది మన మిత్రుడికి, మన కొలీగ్కి ముఖ్యమంత్రి పదవి వరించినప్పుడు వెళ్ళి అభినందనలు తెలియజేయటం మన స్నేహితులుగా మన ధర్మం కనుక నేను మెచ్చుకుంటూనే చెప్పా, పిలవకపోయినప్పటికీ కూడా వారు అభినందించడానికి వచ్చారని. బట్ అది కొందరికి బాధ కలిగించినట్టుగా నాకు తెలిసింది. పలానా వ్యక్తి పిలిచినట్టుగా కూడా రేవంత్ రెడ్డి గారు పిలవమన్నట్టుగా మన వాళ్ళందరినీ, మన తెలుగు ఎంపీలని పిలవమన్నట్టుగా తెలిసి I'm just correcting myself. ఎవరైనా మా ఎంపీలను ఎవరినైనా, నా ప్రస్తుత పార్టీ ఎంపీలు ఎవరినైనా నేను నొప్పించుంటే I'm extremely sorry. వారికి అందిన ఇన్విటేషన్ గురించి నాకు ముందుగా తెలియనందువల్ల నేను పిలిస్తే రావటం కాదు, పిలవకపోయినప్పటికీ కూడా మిత్రుడి కోసం వచ్చారు అని నేను కొంచెం అతిగా మెచ్చుకోవటం జరిగింది. సో అంత అతిగా మెచ్చుకోవాల్సిన అవసరం లేదు, పిలిస్తేనే వచ్చారని చెప్పి సవరణ ఇస్తున్నా ఇప్పుడు. సో మరి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని కూడా మరి వాళ్ళ పిలిచిన లిస్ట్లో ఉన్నట్టుగా తెలిసింది. చూద్దాం ఇవాళ మరిన్ని మార్పులు. నాకున్న సమాచారం కనీసం ఒక 40 నుంచి 45 మంది మధ్యన, అంటే 80 మార్పుల్లో మోర్ దాన్ హాఫ్. ఇవాళ పేపర్లో కూడా చూసాం, రాజ్యసభ ఎన్నికల్లో చూస్తాం మరి మీ సంగతి అని చెప్పి రేపు ఫిబ్రవరిలో నోటిఫికేషన్ వచ్చి మార్చి ఫస్ట్ వీక్లో ఆర్ సెకండ్ వీక్ లోపు రాజ్యసభ ఎన్నికలు జరుగుతాయి. మరి ఎన్నికల్లో ఈ ఎమ్మెల్యేలందరికీ ఓట్లుంటాయి, అప్పుడు చూస్తాం అన్నట్టుగా కూడా ఉంది. ఏదైనప్పటికీ ఇది చిలికి చిలికి గాలివానగా మారటం, ఇది టీకప్పులో తుఫాను కాదు, ఇది పార్టీలో పెను తుఫానే అని చెప్పి జరుగుతున్న సంఘటనలు చూస్తే అర్థమవుతుంది. చూద్దాం. ఇక ఈరోజు నేను ముఖ్యంగా చెప్పాలనుకుంటున్న అంశం, ఆంధ్రప్రదేశ్ని గడగడలాడిస్తున్న ఒక అంశం, ఆంధ్రప్రదేశ్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, కొత్త భూ హక్కు చట్టం. మనకెప్పటి నుంచో వ్యవసాయ భూములకి ఒక పాస్బుక్ అనే సిస్టమ్ ఎప్పటి నుంచో ఉంది. అదే మాదిరిగా అదే తరహాలో వాటికి కూడా మళ్ళీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆ పాస్బుక్ల మీద వారి అమృత వదనంతో, చిక్కటి చిరునవ్వుతో మరి వారి ఫోటోలు వేసుకుంటూ, అలాగే పార్టీకి సంబంధించిన ఆ నవహామీలు, నవరత్నాలు బొమ్మలతో అది ఇచ్చుకున్నారు. అది అయిపోయింది. ఇప్పుడు ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనే పేరుతో అగ్రికల్చర్ భూముల తరహాలోనే మీ గృహం కానీ, మీ ఖాళీ స్థలం కానీ, ప్రతి భూమికి మరి ఒక పాస్బుక్ లాగా ఇచ్చి, అలాగే వారి అమృత వదనంతో అలా 2-3 రకాల స్టిల్స్ ఉన్నాయి. ఆ 2-3 రకాల స్టిల్స్తో, అదే నవరత్నాలతో, అంటే పార్టీ రంగులతో మరి ఒక పబ్లిక్ డాక్యుమెంట్ని రిలీజ్ చేయాలన్న ఆలోచన అన్యజన అసాధారణం. సరే, ఎలా ఇస్తారా బాబు ఈ భూ హక్కు అని అంటే, లోకల్ రెవెన్యూ ఆఫీసరే ఇచ్చేస్తా అంట, అతనే ఆ బుక్లో ప్రింట్ చేసి ఇచ్చేస్తాడు. మరి డిస్ప్యూట్ వస్తే మరి ఒరిజినల్గా ఇది సెంట్రల్ గవర్నమెంట్ ఒక నమూనాని ఇచ్చింది. ఇప్పుడు దాకా ఒక మహారాష్ట్రలో ఇంప్లిమెంటేషన్ స్టార్ట్ చేశారు. దానికి మన దానికి కూడా చాలా వ్యత్యాసం ఉంది. దానికి వెళ్ళే ముందు ఈ యాక్ట్ ఉద్దేశం, ఈ డిస్ప్యూట్స్ ఎక్కువగా ఉంటున్నాయి కాబట్టి డిస్ప్యూట్స్ని సెటిల్ చేయటం కోసం ఒరిజినల్గా ఎవరైనా పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ పెట్టాలి అనుకున్నప్పుడు ఈ టైటిల్ డీడ్స్తో చాలా ఇబ్బందిగా ఉంటుంది అని చెప్పి వచ్చిన కంప్లైంట్స్ మీదట నీతి ఆయోగ్ వాళ్ళు ఈ టైటిల్ డీడ్స్ ఈ కన్ఫ్యూజన్ లేకుండా ఉండటం కోసం ప్రవేశపెట్టిన విధానం అది పొలాలకు పెట్టారు. సో దానివల్ల ఆ సమస్యకి సొల్యూషన్ వచ్చింది. దాన్ని ఎక్స్ట్రాపోలేషన్ ఇది ఆ చట్టాన్ని అడ్డం పెట్టుకుని, కేంద్రం ప్రపోజ్ చేసిన డ్రాఫ్ట్ చట్టాన్ని అడ్డం పెట్టుకుని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం విచిత్రమైన విన్యాసాలతో వారు సవరణలు చేశారు. ఆ సవరణలు ఏంటో వివరంగా క్లుప్తంగా చెప్పే ప్రయత్నం చేస్తాను. ఈ ఏదైతే ఈ కొత్త చట్టాన్ని ప్రవేశపెట్టారో అందులో ఒకసారి ఆ రెవెన్యూ ఆఫీసర్ మన ఆస్తిని ఒక పాస్బుక్లో ఇచ్చిన తర్వాత ఏదైనా డిస్ప్యూట్ ఉంటే City civil court or ఆ district court, to start with munsif court, వీళ్ళెవ్వరికీ కూడా విచారణ అధికారం లేదు. ఆ ఆఫీసరే ఎవరైతే మనకి డాక్యుమెంట్ ఇచ్చాడో ఆ టైటిల్ రిజిస్టరింగ్ అథారిటీయే ఈ డిస్ప్యూట్ రెజల్యూషన్ అథారిటీయే కూడా ఒకళ్ళే. ఆ తర్వాత ultimate authority is going to be the secretary revenue. రాష్ట్రం మొత్తం మీద కొన్ని వేల లక్షల డిస్ప్యూట్స్ వస్తాయి, సెక్రటరీ రెవెన్యూ సరిచేయగలడా? ఆ తర్వాత అక్కడ కూడా పరిష్కరించబడకపోతే అప్పుడు డైరెక్ట్గా హైకోర్టుకి వెళ్ళాలి. హైకోర్టు అంటే రాష్ట్రం మొత్తం మీద ఒకటి ఉంటుంది. ఆ హైకోర్టుకి అటు శ్రీకాకుళంలో ఇబ్బంది పడ్డవాడైనా 100 అంగుళాలు 100 సెంట్ల భూమికి, ఆరు 1 సెంటు భూమికి, ఇటు అనంతపురం వాడైనా మరి హైకోర్టుకి రావాల్సిందే. ఇంకా సిటీ సివిల్ కోర్టుకి ఈ ఆస్తి హక్కు పరిష్కారానికి సంబంధం ఉండదు. ఎవరైనా ఇప్పుడు ఫేక్ డాక్యుమెంట్స్ మనం చూస్తూనే ఉన్నాం డైలీ. ఇప్పుడు ఎవరైనా అమెరికాలో ఉంటారు, మీ ఇల్లు ఎవరికో అద్దెకిస్తారు. ఈ పిచ్చి పిచ్చి తుగ్లక్ చట్టాల గురించి మీకు తెలియదు. మీరేదో మీ ప్రొఫెషన్లో మీరు ఉంటారు అమెరికాలో. ఇక్కడ అద్దెకున్న ఎవరో ఒక వ్యక్తి ఒక ఫేక్ డాక్యుమెంట్ క్రియేట్ చేసి ఆ ఎంఆర్ఓని ఆర్ సంబంధిత అధికారిని మేనేజ్ చేసుకుని, మొన్నే చూసాం ఎక్కడో తహసీల్దార్ గారు రోజుకో ప్రోగ్రాం పెడతా ఉంటే చీఫ్ మినిస్టర్ లంచాలు తీసుకోకుండా ఏం చేస్తామా, మేమన్నా జేబులోంచి డబ్బులు తీసి ఖర్చు పెడతామా, లంచం ఇవ్వాల్సిందే అని చెప్పి పాపం చాలా నిజాయితీగా ఒక అధికారి చెప్పడం జరిగింది. అలాగే మరి వీళ్ళు రాజకీయ నాయకులు తిరుగుతూ ఉంటారు, వారికి సేవలు చేయాలి. ఆ సేవల కోసం మరి ఏదో డాక్యుమెంట్ని యాక్సెప్ట్ చేయొచ్చు. యాక్సెప్ట్ చేసిన డాక్యుమెంట్ని మరి ఒకసారి వాళ్ళు ఇచ్చిన తర్వాత మళ్ళీ ఇంకా అమెరికా నుంచి అతను వచ్చి ఈ కోర్టుల చుట్టూ హైకోర్టులో తిరగాలి. మరి ఒకేసారి హైకోర్టులో కొన్ని వేల కేసులు పేర్కొంటే ఇప్పటికే హైకోర్టు చాలా ఓవర్ బర్డెన్ అయిపోయింది. మరి పేర్కొంటే వీటికి అసలు పరిష్కారం దొరుకుతుందా? మనకున్న జడ్జీలు సరిపోతారా? అంటే ఇన్ని ఇన్ని వందల మున్సిఫ్ ఇన్ని డిస్ట్రిక్ట్ కోర్టుల బర్డెన్ అంతా కేవలం ఒక్క హైకోర్టు మీదే పడితే తట్టుకోగలరా? అసలు హైకోర్టు లాయర్ల ఫీజులు మరి ఈ సామాన్య సాధారణ పౌరుడు తట్టుకోగలరా? ఇప్పుడు ఎన్నో చోట్ల మనకి రిజిస్టర్ వీలునామా బేసిస్లో మన ఆస్తి పంపకం జరుగుతుంది. కొన్ని రిజిస్టర్డ్ వీలునామాలు ఉంటాయి, కొన్ని అన్రిజిస్టర్డ్ వీలునామాలు ఉంటాయి. ఒక అండర్స్టాండింగ్ ప్రకారం ఎవడింట్లో ఆడు ఉంటాం. ఇప్పుడు మనకి ఒక ఇల్లు ఉందంటే ఆ భూమి కొనుక్కుని మన ఇల్లు కట్టుకుంటే ఆ భూమి కొనుక్కున్న టైటిల్ ఉంటుంది, మనం అందులో ఇల్లు కట్టుకున్న ప్లాన్ ఉంటుంది, అంతే. ఇప్పుడు పలానా రఘురామకృష్ణరాజుకి పలానా ఇల్లు ఉందని చెప్పి చిక్కటి చిరునవ్వుతో ఉన్న ముఖ్యమంత్రి ముఖ చిత్రంతో మీ ఫోటో ఉండదు, అందులో ఓనర్ ఫోటో ఉండదు. సర్వాంతర్యామి, గ్రీకు నాగరికత, ఈజిప్షియన్ నాగరికత తరహాలో మరి ప్రభువే పాలించేవాడే ప్రభువు మాదిరిగా మరి రేపు 3 నెలల తర్వాత కనుమరుగైపోయే జగన్మోహన్ రెడ్డి ముఖ చిత్రాన్నే మనం మన డాక్యుమెంట్గా ఉంచుకోవాలా? రేపు కొత్త ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత మరి మారుస్తారా ఈ ముఖ చిత్రాలని? కొత్త పుస్తకం మళ్ళీ ప్రభుత్వ ఖర్చుతో ఇస్తారా? ఇవన్నీ పెద్ద బిలియన్ డాలర్ క్వశ్చన్స్ ఇవి. ఎందుకంటే ఆ హక్కే లేదు. ఒక ముఖ్యమంత్రి 5 ఏళ్ళు ఉండిపోయే ముఖ్యమంత్రి మనం శాశ్వతంగా ఉండే మన డాక్యుమెంట్ల మీద మనం ఏహ్యభావం ప్రకటించే మనకే చాలా చిరాకు అనిపించే, ఇప్పుడు నన్ను తీసుకెళ్ళి కొట్టాడండి, కొట్టించాడండి, చూసి ఆనందించాడండి, నా డాక్యుమెంట్ మీద అతని ఫోటో నేను ఎందుకు వండిస్తాను? చింపేస్తాను ఫ్రంట్ పేజ్. తర్వాత మళ్ళీ కొత్త గవర్నమెంట్ ఇంకోటి అప్లై చేసుకుంటా. ఎవడో అలా నాలాగే అందరూ ఇప్పుడు రేపు ఓడిపోతాడు అంటే 30% మంది ఓట్లు వేశారు, 70% మంది ఓట్లు వేయలేదంటే అతన్ని అసహించుకున్నట్టే కదా, తిరస్కరించినట్టే కదా. బట్ వాళ్ళ డాక్యుమెంట్లు అన్నిటి మీద, వాళ్ళ పొలాల మీద, వాళ్ళ స్థలాల మీద ఈ ఫోటో ఉంచుకుంటాడా? కామన్ సెన్స్ ఉండక్కల్లా. సో ఇట్లా ఎలాగూ ఇవన్నీ టెంపరీయే. కానీ ఇప్పుడు మనకు వచ్చే విపత్తు ఏంటంటే ఈ ల్యాండ్ టైటిల్ డీడ్ వలన ఇలాగా వీలునామా చేసుకుని అన్యోన్యంగా మరి ఎవడ ప్రాపర్టీ ఆడు ఉంచుకుంటే, మరి ఒకడు ఆబ్సెంటిజంలో ఉంటే ఆ వీలునామాని పక్కన పెట్టి ఎవడో ఒకడు ఆ ప్రాపర్టీ రాయించేసుకుంటే, ఆ తర్వాత ఇదిగోరా బాబు వీలునామా అని చెప్పి మీరు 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 కలతలు లేని దాయాదులు మళ్ళీ కలతలతో మళ్ళీ కోర్టుల చుట్టూ తిరగాలి. అసలు ఎందుకు ఇదంతా? కోర్టుల్ని ఇందులోంచి తీసేయటం, మనకి ఏదన్నా ఒక డిస్ప్యూట్ వచ్చినప్పుడు మన కాన్స్టిట్యూషన్ ప్రకారం మనకి ఏదైతే ఎగ్జిక్యూటివ్, లెజిస్లేచర్, జ్యుడిషియరీ.